అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకర్ అండి. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో అయితే వచ్చేసానండి. పిల్లలు కాలీఫ్లవరు అలాంటివి తినరు కదండి, అలాంటప్పుడు మనం ఇలా చేసి పెట్టేసామంటే వాళ్ళు ఏంటి అని అడగకుండా చక్కగా తినేస్తారండి. నేనైతే ఈరోజు గోబీ సిక్స్టీ ఫైవ్ అయితే చేస్తున్నానండి. అదేనండి కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ అండి. ఈ కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ అండి మనం రెస్టారెంట్ టైప్లో మనం ఇంట్లో కూడా ట్రై చేయొచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, సేమ్ రెస్టారెంట్లో లాగే ఉంటుంది అనమాట. ఇలా చేసి పెడితేను ఇలాగా ఒకసారి చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. దీన్ని అయితేనండి మనం టమాటా సాస్లో కానీ గ్రీన్ చట్నీలో కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం రెస్టారెంట్లో తెచ్చామని అనుకుంటారనమాట ఎవరైనా కానీ. మరి ఈ ప్రాసెస్ ఇది ఎలా చేయాలంటే చూపెడతానండి. ముందుగా కాలీఫ్లవర్ని ఒలిసేసి పసుపు సాల్ట్ వేసిన నీళ్ళల్లో నానబెట్టుకోవాలండి కాసేపు. పురుగులు ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఆ క్లీన్ చేసిన వాటిని ఒక బాండీలోకి తీసుకొని వాటర్ పోసి కొద్దిగా సాల్ట్ పసుపు వేసి అయితే ఉడికించుకోవాలండి. కొద్దిగా ఉడికితే సరిపోతుందండి, ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఒక్క సెగ ఒక పొంగు వస్తే సరిపోతుందన్నమాట ఇది. ఇప్పుడు దీన్ని తీసేసుకొని ఆరబెట్టుకుందాం కొద్దిసేపు. కొద్దిసేపు ఆరబెడితే మనం ఆ వేడికి కూడా ఇంకొంచెం ఉడికిపోద్దండి అది. అందుకే ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదన్నది. ఇప్పుడు నేను మూడు కప్పులు మూడు స్పూన్లు అయితే గంటలు అయితేను శనగపిండి తీసుకున్నానండి. దానిలో రెండు స్పూన్లు బియ్య పిండి తీసుకున్నాను. ఒక స్పూను కాల్ కార్న్ఫ్లోర్ అయితే వేసుకున్నానండి. ఇందులో నేను సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి తరుగు అయితే వేసానండి. అది మిక్సీ వేస్తే మళ్ళీ మొత్తం కలర్ మారిపోతుంది కదా, అందుకని మనం సన్నగా తరిగి వేసుకోవాలండి ఇవి కరివేపాకు కానీ ఇవన్నీను. ఇందులో కొద్దిగా సాల్టును, అల్లం చిన్నులపాయ పేస్టు వేసి పసుపు కారం వేసి కలుపుకోవాలండి. శుభ్ర వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. నేను కొంచెం టమాటా సాస్ అయితే వేసానండి. దీనిలో ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా కూడా వేసుకోవాలండి. ఇందులో ఉంటే మీ దగ్గర చాట్ మసాలా వేసుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులో నా దగ్గర లేదు కాబట్టి నేను ధనియాలు జీలకర్ర అయితే వేసుకున్నాను అనమాట. మెత్తగా పేస్ట్ చేసేసి దీనిలో కొంచెం గరం మసాలా ఎక్కువగా తగిలిస్తేనండి చాలా టేస్ట్ అన్నది వస్తుందండి. ఈ చాట్ మసాలాకి గరం మసాలా వేయటం వల్ల. వాటర్ కొంచెం కొంచెంగా పోసుకోవాలండి, మరీ జోరుగా కలపకూడదు. ఎందుకంటే పిండి కాలీఫ్లవర్కి స్టిక్ అవ్వాలి కదా. జోరుగా కలిపితే మళ్ళీ దానికి స్టిక్ అవ్వదండి, జారిపోతూ ఉంటుంది అన్నమాట. ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోద్ది. కొంచెం కాలీఫ్లవర్కి పట్టే విధంగా కలుపుకుంటే సరిపోతుంది అనమాట. నేను కార్న్ఫ్లెక్స్ అయితే నా దగ్గర మిక్స్ మిక్సీ పట్టింది ఉందండి, అది వేసాను. మీ దగ్గర బ్రెడ్ పొడి ఉంటే దానిలో కూడా ముంచేసి వేసుకోవచ్చు అనమాట. ఇలాగ వేయటం వల్ల మా మొత్తం మనకి స్ట్రక్చర్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనం రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ అన్నది వస్తుంది అనమాట, తెచ్చుకున్న ఫీలింగు. చూడటానికి రెస్టారెంట్ టైప్ లాగా ఉంటుంది అనమాట. ఇప్పుడు బాండీలో ఆయిల్ అయితే వేసుకున్నానండి. మునిగే విధంగా వేసుకుంటే సరిపోతుందండి. ఇది మరీ ఎక్కువ ఆయిల్ వేస్తే వేస్ట్ అయిపోతుంది కదా, నేను అందుకని కొద్దిగానే వేసుకున్నానండి. ఇవి ఒక్కొక్కటిగా వేసుకోవాలన్నమాట. వెంటనే కదపకూడదండి వీటిని, కొద్దిగా వేడెక్కాక సన్నగా ఒక్కొక్కటి తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే పిండి ఊడిపోతుంది కదా, ఈ మనం కార్న్ఫ్లెక్స్లో ముంచాం కదా, అవి రాలిపోకుండా ఉండాలంటే చిన్నగా తిప్ప తిప్పుకుంటూ ఉండాలన్నమాట ఒక్కొక్కటిను. కొద్దిగా ఎర్రగా వేగితే సరిపోతుందండి. శనగపిండి ఊరకనే ఉడికిపోతుంది కదా, బియ్య పిండి తొందరగానే వేగిపోద్ది అనమాట. మరీ ఎక్కువసేపు వేపితే మళ్ళీ బయటికి తీసిన తర్వాత ఇంకొంచెం వేడికి అవి ఇంకొంచెం నల్లగా అవుతాయి అన్నమాట. కొద్దిగా రంగు మారితే మనం తీసేసుకోవచ్చు వీటిని. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. వీటినండి బాగా మంచి కలర్ రావాలంటేను ఈ కార్న్ఫ్లెక్స్ కూడా పైకి పొంగుతాయి అన్నమాట. పొంగే విధంగా రావాలంటేను వీటిని ఒకసారి మొత్తం జల్లెడలోకి తీసేసి మళ్ళీ ఒక నిమిషం ఆగి మళ్ళీ వేసుకోవాలండి అందులో. అలా వేస్తే చాలా కలర్ఫుల్గా ఉంటాయి అన్నమాట. మనం కార్న్ఫ్లెక్స్ చక్కగా విచ్చుకొని వస్తాయి అన్నమాట. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో అన్నది పెట్టకూడదు దీనికి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుంది అనమాట. ఎక్కడా పచ్చి లేకుండా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తిప్పుకుంటూ ఉండాలన్నమాట దీన్ని. ఎక్కువ మళ్ళీ అలాగే ఉంచేస్తే ఒకవైపు కాలిపోద్ది, ఒకవైపు అంతా వేగిపోద్ది, రెండో వైపు అయితే వేగదనమాట. అందుకని అలా తిప్పుతూ ఉంటేనే అన్ని మొత్తం అన్ని వైపులు అయితే చక్కగా వేగిపోద్ది అనమాట ఇది. ఇప్పుడు దీన్ని అయితే ఒక జల్లెడు జల్లెడు గంటలోకి తీసేసుకొని ఓ ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. అంతేనండి, చాలా సింపుల్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఎలా వచ్చిద్దో. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇలా చేసి పెడితే ఎందుకు తినరండి, చక్కగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. వాళ్ళకి మనం ఇది గోబీ అని చెప్పకుండా ప్లేట్లో వేసి అక్కడ పెట్టేసేయండి, చక్కగా తీసుకొని తింటారనమాట ఇష్టంగాను. చూసారు కదా ఎంత చక్కగా వేగిపోయిందో. దీన్నండి మనం కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకొని పచ్చిమిర్చి కొంచెం వేయించేసి ఆయిల్లో లైట్గా వేయించేసి దాని మీద ఉప్పు జల్లేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి పచ్చిమిర్చి. దీన్ని టమాటా సాసులో కానీ ఈ గ్రీన్ చట్నీలో కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు ఒక కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.